పొట్టేలు వీడియో అయితే చూశారు కదా. ఇప్పుడు వచ్చేసేసి గొర్రెలు, గొర్రె పిల్లలు, మళ్ళీ మేకలు, మేక పిల్లలు వాటికి సంబంధించిన వీడియో అనేది పెడదాం అనుకుంటున్నాను. ఖచ్చితంగా చూడండి. నేను మీ paramesh, చూస్తున్నాను Discover India Farms. నేనైతే మీకు వీడియో స్టార్ట్ చేస్తున్నాను, చూడండి.
చెప్పాలా మేము?
ఇదిగోండి, ఇవి వచ్చేసేసి మేకలు, మేక పిల్లలు అనమాట. తల్లి మేకలు, పిల్లలు ఉన్నాయి. ఎంత చెప్పారన్న ఇవి? ఎంత చెప్పారు మేకలు?
నిన్న 13,000 చెప్పాను దీన్ని.
ఒక్కొక్కటి, ఒక్కొక్కట జత?
ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి 13,000. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
దీని పిల్లలు రెండు.
దీని పిల్లలు 2, మిగిలిన
దానికి పిల్లలు లేవు.
దానికి పిల్లలు లేవు. ఏమన్నా సూడి ఉన్నాయా?
ఆ నల్లదానికి కూడా పిల్లలు లేవు. అవేం లేవు.
అవేం లేవు. వస్తాయి, ఇంకా కట్టించుకోవాలి తీసుకొని. ఒక్కొక్కటి 13,000 కాడికి అయితే ఇద్దామని అనుకుంటున్నాను. ఫైనల్ కూడా అదేనా రేటు? ఏమన్నా ఒక 1000 అటు ఇటు
మాట్లాడచ్చు.
మాట్లాడొచ్చు.
12.5 కట్టిగా.
13,000 చెప్పారు, ఒక 1000 అటు ఇటు మాట్లాడొచ్చు అన్నారు. ఈయన వచ్చేసేసి అమ్మే అతను. ఏ ఊరు నుంచి వచ్చారన్న?
అది రేపల్లి.
రేపల్లి. రేపల్లి నుంచి తెచ్చారు. అది 13,000 చెప్పారు. కొంచెం అటు ఇటుగా రేటు బేరం ఆడుకొని మాట్లాడుకొని తీసుకోవచ్చు. అదే
బైక్ తాళం దొరికింది. మీరు ఎవరైనా సరే మైక్ దగ్గర రావాలి. బైక్ తాళం దొరికింది, ఎవరైనా సరే మైక్ దగ్గర రావాలి.
ఇదిగోండి,
బైక్ తాళం.
బైక్ తాళం పోయిందంట, అనౌన్స్మెంట్ చేస్తున్నారు, దొరికిందని అంటున్నారు. అది అయితే 13,000 రాసుకొని కొంచెం 1000 అటు ఇటుగా వచ్చింది. ఈ మేకల కాడ అయితే ఊరు లేరు, మరి అడుగుదాం. మీయేనా? ఎంత చెప్పారు
22,000 చెప్పానండి.
జత? జత 22,000. ఏమన్నా వీటిలో సూడి ఏమన్నా ఉన్నాయా?
సూడిది ఒకటో రెండో అంటే
ఒకటో రెండో ఉంటాయి. ఏ ఊరు నుంచి వచ్చారన్న మీరు?
మేము బట్లూరు అండి.
మెత్తలూరు, బట్లూరు.
బట్లూరు,
బట్లూరు నుంచి వచ్చారు. ఏ జిల్లా వచ్చింది?
మా పల్నాడు జిల్లా అండి.
పల్నాడు. ఈ మధ్యలేగా బట్లూరు, పల్నాడు జిల్లా. సూడి ఏం లేవన్నారు. ఎందుకంటే రైతు వచ్చేసేసి బేరాలు అనేవి జరుగుతున్నాయి. అది రేట్ అయితే మీరే అన్నారు కదా. ఇవి వచ్చేసేసి గొర్రెలు రేట్ అయితే అడుగుదాం, ఎంత చదువుతున్నారు ఏందని. గొర్రెలు ఎంత చెప్పారన్నా? ఎంత చెప్పారు ఈ జత? జత ఎంత చెప్పారు?
ఇయ్యా 30,000 చదువుతున్నాను తాత.
30,000 చదువుతున్నారు. ఫైనల్ ఎంత అయితే ఇద్దామని సుమారు?
అడిగిన దాన్ని బట్టి చెప్పటం అయితే జత 30,000 చెప్పారు.
అడిగిన దాన్ని బట్టి.
వీటిలో ఏమన్నా సూడి ఉన్నాయా?
ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి?
అంటే ఒక 20 ఉంటాయి.
20 ఉంటాయి. మొత్తం ఎన్ని?
60.
60లో ఒక 20 సూడి ఉన్నాయి, మిగిలినవి వస్తాయా? వస్తాయి. ఇంకా తీసుకెళ్ళి ఇంకా కట్టించుకోవటం. మంచి పోత ఒకటి చూసుకుంటే పొటేలు కడతాయి.
ఎవరు ఉండాలి దాంట్లో?
30,000 చెప్పారు. తీనా వీడియో యూట్యూబ్లో వచ్చింది. ఏ ఊరు నుంచి వచ్చారన్న మీరు? ఏ ఊరు? లోకలే. నల్లపాడు లోకలే అంట. అంటే ఈ గుంటూరు జిల్లా అయ్యి ఉంటుంది లోకల్ అన్నారంట. అది జత 30,000. గొర్రెలు 20 ఏమో మొత్తం 60లో 20 సూడి ఉన్నాయి. మధ్య మధ్యలో ఆడాడ పిల్లలు కూడా ఉన్నాయి. కొన్నిటికి పిల్లలు ఉన్నాయి, కొన్ని ఏమో సూడి. ఎంత చెప్పారు ఈ జత?
మీ ఛానల్ పేరు ఏం పేరు?
Discover India farms. ఎంత చెప్పారు ఎంత చెప్పారు జత?
కొత్త ఛానల్ పెట్టా. జత 35,000.
35,000 చెప్పారు. ఫైనల్ ఎంత అయితే ఇద్దామని?
33,000 ఇద్దామండి.
33,000 అయితే ఇద్దామని.
ఆయన ఓనర్, ఆయనది మమ్మల్ని కాదు.
ఆయన మీరేమో అనుకున్నానే, 33,000 అయితే ఇద్దామని. సరే అన్న. ఓనర్ ఆయన, మీరు మా బెరగల్లా మీరు? ఎవరన్నా వచ్చిన వాళ్ళు మీరు వీళ్ళని సంప్రదించవచ్చండి. వీళ్ళు కొని పెడతారు మీకు అనుకూలమైన రేట్లో. మీకు ఏ రేటుకి కావాలంటే ఆ రేట్లో దొరుకుతాయి. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్పగలరా? వద్దా?
ఫోన్ నెంబర్ ఎందుకులే కానీ.
వద్దంటున్నారు. ఇక్కడే ఉంటారు. మీ పేరు చెప్పండి.
కోండ్రపాటు రాజు.
కొండ్రుపాటు రాజు. ఇక్కడే నల్లపాడు మండీలోనే ఉంటారు. వారం వారం శుక్రవారం, ప్రతి శుక్రవారం రండి. కొండ్రుపాటు రాజు. మీరు కూడా?
ఈయన ఆయన రైట్ హ్యాండ్.
అతను ఆ మందలో అతను అనమాట. ఆయన గొర్రెలు కాడ అది
వారం వారం ఉంటాడు ఇక్కడే.
ఒకటే. ఆయన ఓనర్ గారు, మీరు ఒకళ్ళే కలిసి వచ్చారు. అదేలే.
కూలీలు కాదు, గుమస్తా.
గుమస్తా గుమస్తా అంటున్నారు. నేను కూలి వాళ్ళు అంటే ఆయన గుమస్తా అంటున్నారు.
పేరు గుమస్తా పేరు చెప్పండి.
అది
మీ పేరు చెప్పి పుట్ట దీప.
మీరు కొనటానికి వచ్చారా దాదా? కొన్నారేమన్నా?
ఒక 5 కొన్నాడు. 5 కొనాలని చూస్తున్నాం.
ఏది గొర్రెలు కొందామని. మీకు ఉన్నాయి ఇంకా? ఎన్ని ఉన్నాయి మీకు?
50 ఉన్నాయి.
ఒక 50 ఉంటే ఆ మందలోకి ఇంకొక 5 గొర్రెలు తీసుకెళ్దామని వచ్చారు నల్లపాడు మండికి. అది అడిగారు ఏమన్నా రేట్లు?
అడుగుతున్నాం.
అడుగుతున్నారు, కాకపోతే కొంచెం రేజింగ్లో ఉన్నాయి.
అయ్యో ఎక్కువ మంది ఉన్నాయి, ఎక్కువ తక్కువ తెగ బాగోదు.
విడిగా తెగ అంటే విడిగా సపరేట్ చేసి 5 కొనాలంటే రేటు పెచ్చు అవుతుంది. అందుకని కొంచెం చివర్లో ఆగి ఏమన్నా తీసుకుందామని చూస్తున్నారు.
అది
అదండి. ఏ ఊరు మీది?
సేకూరు.
సేవకూరు. మీ పేరు తాదా? పేరు
సాంబయ్య. బండి సాంబయ్య.
వండి సాంబయ్య. ఇంకా ఆడ నుంచి వచ్చారండి రైతు గారు. ఇంకా వచ్చి తీసుకుందామని చూస్తున్నారు. ఇంకా అన్ని మందలు తిరిగి చూసి అనుకూలంగా ఏడన్నా దొరికితే తీసుకుందామని చూస్తున్నారు. అదండి.
అండి బేరం అనేది జరుగుతున్నాయి అన్నమాట. నేను అడిగి మామూలుగా వాళ్ళు మాట్లాడుకునేది చెబుతా ఎంత అనేది ఏందని. ఇప్పుడైతే రేట్లు అడిగితే చెప్పరు. ఇవి వచ్చేసేసి మేకలు కొంచెం బాగానే ఉన్నాయి, పెద్ద మేకలు. వీటికి పిల్లలు కూడా ఉన్నాయి అన్నమాట. కొన్నిటి పిల్లలు ఉన్నాయి, కొన్ని ప్రెగ్నెంట్ అయి ఉంటాయి. నేను అడిగి వివరం కనుక్కొని చెబుతాను మీకు.
30
జత 34,000, 35,000 జత, 35,000.
జత 35,000.
అదిగోండి వెళ్తున్నాయి కదా. వాటిల్లో కొన్నిటి పిల్లలు ఉన్నాయి, కొన్ని ఏమో సూడి, కొన్ని ఏమో పిల్లలు. అది జరుగుతున్నాయి అన్న. బేరం అనేది అయిపోయింది. జత 35,000 ఆ మధ్యలో పడింది అన్నారు. ఇప్పుడు మీరే అన్నారు కదా. అది మేకలను మేక పిల్లలు కొనుక్కున్నాక ఇలాగ రంగులు అనేది వేసుకుంటారు. ఇవి వచ్చేసేసి ఎంతకు కొన్నారు అడుగు. ఎంతకు కొన్నారన్న? ఎంతకు అమ్మారు?
ఇదే పై లైవ్లో
ఎంతకు కొన్నారన్న? ఎంతకు కొన్నా?
20,000
20,000 జత. సూడేమన్నా ఉన్నాయా? సూడేమన్నా ఉన్నాయన్నా వీటిల్లో? లేవా? 20,000 జత. ఇంకా మంచి పోతు ఏదో ఒక పొట్టేలు చూసుకొని కట్టించుకోవటమే అదే అన్న. ఇంకా ఇలా ఉంటాయి క్వాలిటీలు, కొంచెం చూసి తీసుకోండి, మీకు అనుకూలంగా ఉన్నాయి చూసి. నల్లపాడు మండీలు అయితే అన్ని రకాలు ఉంటాయి. మేకలు, మేకపోతులు, గొర్రెలు, పొట్టేళ్ళు, అన్ని రకాలు, పిల్లల కాంచి పెద్ద దాకా అన్నీ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి బేరం అయితే జరుగుతుంది. గొర్రెలు వచ్చేసేసి ఎంత జరిగిందో కనుక్కొని చెబుతాను చూడండి. కొన్ని ప్రెగ్నెంట్ ఉంటాయి, కొన్ని వస్తాయి ఉంటాయి. అలా చూసి కొనుక్కోవటమే, మాట్లాడుకొని బేరం అనేది ఆడుకొని కొనుక్కోవటమే. ఎంతో కనుక్కొని చెబుతా. తాత ఎంత చెప్పారు? ఎంత చెప్పారు? 19,000 చెప్పారు జత. 1000 అటు ఇటు వచ్చింది. చెప్పడం అయితే జత 19,000 అన్నారు.
ఉంటాయి అవి ఉంటాయి. ప్రెగ్నెంట్ సూడి అనుకోండి, అంత తక్కువగా అయితే ఉండవు, వస్తాయి అవి ఉంటాయి అన్నీ. ఇంకా అయిపోయింది. చవటం అయితే 19 చెప్పారు, 16,000కే వేద్దాం అంటే వాటిలో కొన్ని మంచివి తీసేసేసి 16,000 ఆ మధ్యలో అంటున్నారు గొర్రెలు వచ్చేసేసి. ఇంకా చూసి మాట్లాడుకొని తీసుకోండి, ఎందుకంటే వాళ్ళు ఇంకా డబ్బులు అవసరం ఉంటుంది, అందుకని తక్కువగా అమ్మేస్తున్నారు. గత 16,000 కంట ఇచ్చేసే అన్నారు. వాటిలో మంచి ఒక 5 తీసేశారు, మిగిలిన 16,000 జత. అలా ఉంటుంది, మాట్లాడుకుంటే తక్కువగా వస్తాయి అలాగా. ఇంకా అది సరే ఫ్రెండ్స్, ఇంకా తిరిగి చూపిస్తాను చూడండి. మీ గొర్రెలు చాలా ఉంటాయి, రకరకాలు ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసేసి మరక పిల్లలు అన్నమాట. ఇవి అంటే ఆడవి మగ పొట్టేళ్ళేమో పొట్టేలు పిల్ల కానీ పొట్టేలు కానీ అటు ఉంటాయి. ఇవి వచ్చేసేసి ఆడవి మరక పిల్లలు, గొర్రెలు కానీ మేకలు కానీ ఈ మరక పిల్లలు అంటే ఆడయల్లా ఇటు ఉంటాయి అన్నమాట. అది ఫ్రెండ్స్, ఇంకా అడిగి కొనుక్కుందాము, వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఎంత అనేది చూసుకుందాము, చూసుకొని చెబుదాము. అడిగి చెబుతాను. ఎంత చదువుతున్నారు అంటాను, ఎంత చదువుతున్నారు?
15
15,000 చదువుతున్నారు. ఎంత అయితే ఫైనల్ ఇద్దామని?
100 కాదు,
వాళ్ళే 15,000 చెప్పారు చెప్పటం. మీరు ఎంత అడిగారు?
మేము 6,000. మేము సింగిల్ పిల్ల అడిగాం, జత 15,000
సింగిల్ పిల్ల విడిగా జత 15,000 చెప్పారు, మీరు విడిగా మటుకి 6,000కు అడిగారు.
6,000 అడిగాం.
అది అలా ఉంటాయి రేట్లు వచ్చేసేసి. ఇంక మాట్లాడుకొని తీసుకోండి. అది ఓనర్ గారిని కూడా అడుగుదాము. యూట్యూబ్ అన్న ఎంత చెప్పారు జత?
19,500 చెబుతున్నాం,
19,500. ఫైనల్ ఎంత అయితే ఇద్దాం అనుకుంటున్నారు?
18,000 తెద్దాం అనుకున్నాం.
18 అయితే ఇద్దాం అనుకుంటున్నారు. అడిగే వాళ్ళు ఎంత దాకా అడిగారు?
15,700 కడతారు.
15,000 ఆ మధ్యలో అడిగారు. అది ఫ్రెండ్స్ విన్నారుగా మీరే. ఈ విధమైన క్వాలిటీలు అనేది ఉంటాయి. పొట్టేళ్ళే కాదండి, ఇలాగ మేకలు మరక పిల్లలు అంటే ఆడ గొర్రెలు కూడా ఉంటాయి అన్నమాట. వచ్చి చూసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. చాలా మంది తెలియదు ఇలా నల్లపాడులో ఇలాగా గొర్రెలు కూడా ఉంటాయని, ఓన్లీ పొట్టేళ్ళు అనుకుంటారు. ఇంకా ఇక్కడ వచ్చేసేసి గొర్రెలు, గొర్రె పిల్లలు, మేకలు, మేక పిల్లలు అలాగా ఉంటాయి అన్నమాట. చూసి తీసుకోండి. పొట్టేళ్ళు ఒక్కటే కాదు, రకరకాలు ఉంటాయి. చూసి మాట్లాడుకొని తీసుకోండి. రేట్లు అయితే అడిగి తీసుకుందాము, ఏమాత్రం ఉన్నాయా ఏందని చూసి ఇంక మాట్లాడుకొని తీసుకోవడమే. అది ఫ్రెండ్స్.
వీళ్ళని అడిగి చూద్దాము ఏమాత్రం చదువుతున్నారు ఏందో. జత అని చెప్పారన్న యూట్యూబ్లే ఛానల్లో 13.5 చదువుతున్నారు.
13.5 చేద్దాం.
ఎంత అయితే ఫైనల్ ఇద్దామని?
12.5 ఇద్దాం.
12.5 అయితే ఇద్దాం అనుకుంటున్నారు జత. మరక పిల్లలు అంటే పొట్టేలు పిల్లలు కూడా ఉన్నాయి వీటిలో, అన్నీ కలిపి.
16 పొడేలు కలిపి అన్నీ కలిపి
కొన్ని ఆడే మరక పిల్లలు ఉన్నాయి, కొన్ని ఏమో పొట్టేలు పిల్లలు కూడా ఉన్నాయి. అన్నీ కలిపి జత
12.5 తెస్తాం.
12.5 అయితే ఇద్దాం అనుకుంటున్నారు ఈ రైతు గారు వచ్చేసేసి. ఏ ఊరు నుంచి వచ్చారండి మీరు?
మేము మాచర్ల దగ్గర నాగులారం.
మాచర్ల దగ్గర నాగులవరం నుంచి వచ్చారు. ఓకే, రైతు ఈయనండి, మాచర్ల వైపు నుంచి వచ్చారు. తెచ్చి ఇలా అమ్ముతా ఉన్నారనమాట. ఆయన అయ్యి అది చూసారు కదా రేట్లు అయితే అవి వచ్చేసేసి అటు రేట్లు అనేది చెప్పాను, మీరే విన్నారు కదా. ఇంకా ఇవి అనుకోండి, ఇంకా కొనుక్కోవటానికి అడిగిన వాళ్ళ రేట్లు ఒకలాగా ఉన్నాయి, చెప్పేవాళ్ళు ఒకలాగా ఉన్నాయి. ఎంత చెప్పారన్న ఈ జత?
జత పిల్ల వచ్చేసి 13,000 చెప్పా.
ఒక్కొక్క పిల్ల 13,000. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మేము ఏ ఊరే? గుంటూరే.
గుంటూరే. కొంత అమ్ముతూ ఉంటారా మీరు? అది ఒక 1000 అటు ఇటో చూసి అమ్ముతారు ఫ్రెండ్స్.
వదులుతాం.
అది మీరైతే రేట్లు చూసి మాట్లాడుకొని తీసుకోండి వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ. ఇంకెక్కడే మీరు ఎప్పుడు ఇంక ఇటే
మాది ఈ ఊరు నల్లపాడు.
శుక్రవారం శుక్రవారం మండికి తెచ్చి అమ్ముతారు. ఏ ఊరు మీ పేరు అన్న?
నాగురూరు.
నాగురువాలి. ఇంకొచ్చి ఇతను కలవచ్చు. అదిగోండి ఆడ గేట్ ఎంట్రన్స్ కాంచి ఇటు రాగానే ఎగ్జిట్ డోర్ ఉంది కదా, ఇక్కడ ఎగ్జిట్కి ఈ లైన్ బార్కి ఈ గోడ సరిగానే ఉంటారనమాట. ఈయన వచ్చేసేసి ఇంకెక్కడే ఉంటారు.
తడికిలు కట్టింది ఇక్కడే ఉంటాం. మండి కూడా మాది.
మీరు పొట్టేళ్ళు కూడా అమ్ముతారా ఓన్లీ మరకలేనా?
పొటేళ్ళు పొలాలు మొత్తం
మొత్తం అన్ని రకాలు అమ్ముతారు.
అన్ని రకాలు
కొంచెం చూసి మాట్లాడుకుంటే రేటు తగ్గిద్దిగా.
తగ్గింది.
చెప్పిన రేట్ అయితే ఉండదండి, కొంచెం మీరు మాట్లాడుకున్న దాన్ని బట్టి వచ్చిద్ది.
వదులుగా.
ఎంత చెప్పారండి ఇది జత?
ఈ జత 13,000 చేసాం మేము.
మరక పిల్లలు ఆడయి 13,000 చేసి అమ్మారు జత.
అమ్మినాము.
అన్నీ మరకలేనా?
అన్నీ పదమాలే.
అన్నీ తదిమాలే. మళ్ళీ అది కొన్ని పొట్టేల పిల్లలు కూడా ఉన్నాయి, అంటే కలిపి ఉన్నాయి అన్నీ.
పొటేన్లు ఉన్నాయి. పొటేన్లు ఉన్నాయి. పొటేన్లు వేరేనే అమ్మినాము.
విడిగా అమ్మారు. అవి ఎంతకు అమ్మారు?
అవి 14,000 చేసాం.
అవి 14,000 జతకు అమ్మారు. ఈ ఆడ ఈ మరక పిల్లలు వచ్చేసేసి 13,000కు అమ్మారు.
13,000.
ఏ ఊరు నుంచి వచ్చారండి మీరు?
మేమా ఇక్కడ సత్తెనపల్లి దగ్గర.
సత్తెనపల్లి వైపు నుంచి వచ్చారు. ఊరి పేరు?
మాది గంగలకుంట.
గంగలకొండ. రైతు గారు అయితే ఈయనండి. వారం వారం వస్తారా మీరు?
ఏం లేదు, ఈ అమ్ముకోవాలని వచ్చాము.
అమ్ముకోవాలని వచ్చారు. మీకు ఇంకా మందు ఉంది. అది రైతు గారు అనేది అప్పుడప్పుడు ఇంకా ఇలాగ వచ్చి అమ్మే రైతులు కూడా ఉంటారు.
గొర్రెలలో వేసుకొచ్చాము.
గొర్రెలు అవి తీసుకొచ్చి అమ్ముతున్నారు వీళ్ళు. అదండి.
అన్న ఎంత చెప్పారన్న ఈ జత?
26.5.
26.5 ఆ మధ్యలో చెప్పారు. ఎంత అయితే ఫైనల్ ఇద్దామని?
ఫైనల్ అయితే 23, 24 అయితే.
23, 24 ఆ మధ్యలో ఇద్దాం అనుకుంటున్నారు. బేరం అడిగిన దాన్ని బట్టి వచ్చింది. ఇవి వచ్చేసి కొదమలు, మరకలు అనమాట. తొలిసూరి కట్టడానికి రెడీగా ఉన్నాయా? ఏమన్నా సూడి కూడా ఉన్నాయా?
సూడి కూడా సూడి ఒక 5 ఉన్నాయి.
సూడి ఒక 5 ఉన్నాయి, మళ్ళీ కట్టడానికి కూడా రెడీగా ఉన్నాయి అన్నమాట కొన్ని. అది మొత్తం ఎన్ని ఉన్నాయి?
18 ఉన్నాయి.
18లో ఒక 5 సూడి. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మాది బయ్యవరం.
బయ్యారం నుంచి వచ్చారు. ఓకే అన్న. ఇదిగోండి ఈ అన్నోళ్ళు కూడా అమ్మటానికి వచ్చారు. అంతా ఇవి
ఈ మాయ కాదు,
మీ కాదా, వేరే వాళ్ళే?
ఈ తెలంగాణ.
తెలంగాణ వాళ్ళు ఇక్కడ తెచ్చి అమ్ముకున్నారు. వాళ్ళైతే వెళ్ళలేరుగా.
అడుగు ఆయనే.
నేనేనా? ఎంత చెప్పారన్న ఇవి?
బుర్రా
యూట్యూబ్లో లైవ్ వీడియో.
నేనైతే 20,000 చెప్తా.
20,000. ఎంత అయితే అమ్ముదామని ఫైనల్?
ఐస్ క్రీమ్ తిని 18,000 అయితే ఇద్దామని.
18,000 అయితే ఇద్దాం అనుకుంటున్నారు. అది నేను మంచిగా ఐస్ తినుకుంటా కొంచెం సరదాగా మాట్లాడుతున్నారు రైతు గారు వచ్చేసేసి. 18,000 అయితే ఇద్దాం అనుకుంటున్నారు జత. అది తెలంగాణనా? ఏ ఊరన్న మీది? ఏ సైడు?
కుమ్మరానిపల్లి.
కుమ్మరానపల్లి. ఏ జిల్లా వచ్చిద్ది? జిల్లా నార్కన్, తెలంగాణ నుంచి వచ్చారు.
నార్కన్నులు.
ఎన్ని తెచ్చారు మొత్తం?
300 తెచ్చినాం.
300 తెచ్చారు. అయిపోయినాయి అన్నీ?
ఇవి ఉన్నాయి.
అన్నీ అమ్ముడు పోయినాయి, ఇవి ఉన్నాయి. అన్నీ గొర్రెలు ఎంత తెచ్చింది?
పొటేన్లు, పదం పిల్లలు, పొడేన్లు.
ఇవి కూడా మీయే.
మాకు ఒక ఆయన ఉన్నాడు, ఈయన
ఈ కొన్ని ఉన్నాయి, ఈ కొన్ని ఉన్నాయి, అటు కొన్ని ఉన్నాయి.
దున్నలు ఉన్నట్టే
అదేలే. Discover India Farms అన్న మన ఛానల్లో చెబుతాను ఉండండి.
తెగబల్చున్నాయి ఆటలు ఏదైనా కానీ 15
మొత్తం 300 తెచ్చారండి రైతులు వచ్చేసేసి. ఇవి అయితే కొన్ని అయితే మిగిలినాయి. మొత్తం సుమారు ఎన్ని అమ్మారు?
300 అమ్మినాం.
300 అమ్మారు. ఇంకా మిగిలినవి ఆడ కొన్ని పిల్లలు ఉన్నాయి, అవి కూడా అమ్మినట్టున్నారు. రంగేశారు, అమ్మారు. ఈ కొన్ని మిగిలినాయి. సరే అన్న, ఇలా ఉంటాయి రేట్లు వచ్చేసేసి. కొనుక్కున్న వాళ్ళే కూడా ఇలా వెళ్తూ ఉంటాయి అన్నమాట. పొట్టేళ్ళు కానీ, పొట్టేలు వీడియో పెట్టాను, అది చూడండి. ఆ పొట్టేలు వీడియో చూసి కొంచెం నాకైతే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసి మన ఛానల్కి వీడియోలు అయితే చూడండి. ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాను ఫ్రెండ్స్, చూసి కొనుక్కోండి. ఇలా ఉంటాయి అన్నమాట వచ్చేసేసి. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి, చూసి కొనుక్కోండి. అది ఫ్రెండ్స్. ఇంకా వీళ్ళు మన ఊరు కలితే వాళ్ళే, గొల్లపాలెం కొండవీడు పక్కన ఎన్నోళ్ళు వచ్చారు. తీసుకోవటానికి వచ్చారా? ఏది మేకలా?
మేకలు మేకలు.
మేకలు తీసుకోవటానికి వచ్చారు. కుదరలేదా? ఇంకా రేట్లు కుదరలేదు, ఇంకా అందుకని ఇంకా వెళ్తున్నారు. ఇంకా ఎంట్రన్స్ అటు, ఎగ్జిట్ ఇటువైపు అనమాట. టిఫిన్లు కావాలంటే టిఫిన్లు ఉంటాయి ఇక్కడ. కొనుక్కున్న వాళ్ళు తీసుకెళ్ళాలంటే బండి పైన 1-2 తీసుకెళ్లే వాళ్ళు బైక్ పైన తీసుకెళ్ళచ్చు. ఎక్కువ కొనుక్కుంటే ఆటో కానీ టాటా ఏస్ కానీ అందులో తీసుకెళ్ళచ్చు అనమాట. అది ఇంకా ఇలా గంటలు కానీ తాళ్ళు కానీ ఉంటాయి. గంటలు తాళ్ళు అలా ఉంటాయి అన్నమాట. కొనుక్కున్న వాళ్ళు ఎవరన్నా కట్టుకొని అయినా తీసుకెళ్ళచ్చు. ఆ విధంగా ఈ రకంగా ఉంటాయి. కొనుక్కునే వాళ్ళు ఏంటంటే ఇంక ఇలాగ వెళ్తున్నారు అనమాట, బళ్ళు ఎక్కించుకొని. చూడండి, గొర్రెలు కానీ మేకలు కానీ పొట్టేళ్ళు కానీ ఇంకా అలాగ ఎక్కించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. చూశారు కదా, గొర్రెలు మేకలు బళ్ళు ఎలాగ ఈ టైపులో ఉంటాయి. ఇంకా తీసుకొని ఎక్కించుకొని వెళ్ళిపోతారు. కొన్నోళ్ళు అలాగ అనమాట. లోడింగ్ ఇలా చేసుకొని వెళ్తారు. ఎగ్జిట్ ఇటే. ఎంట్రన్స్ ఉందా చూపించాను కదా, మొత్తం అంతా తీసుకొని వచ్చా. కర్రలు కూడా అమ్ముతారు ఇక్కడ, చూసి తీసుకోండి. లోన ఏమో తాళ్ళు ఇలా అమ్మారు. ఇలాగ అనమాట. ఇంకా అయిపోయింది, ఎగ్జిట్ వెళ్ళిపోతున్నారు చూడండి. ఇందాక నేను వచ్చేటప్పుడు ఇటే కదా తీసింది, చూశారు కదా. ఇది ఇంకెలాగ వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంకా రోడ్డు వచ్చేసి అది. కొన్న బళ్ళు ఇంకా అలా వెళ్ళిపోతున్నాయి వరుసగా. అది ఫ్రెండ్స్ చూశారు కదా, thank you. ఇంకా చూశారు కదా రేట్లు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకా రైతులు వచ్చే వాళ్ళు అయితే ఖచ్చితంగా మాట్లాడుకొని తీసుకోవచ్చు. మేకలు ఉంటాయి, మేక పిల్లలు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, గొర్రె పిల్లలు ఉంటాయి, తల్లి పిల్లలు కలిపి కావాల్సిన అలాంటివి ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా చూసి తీసుకోండి. పొట్టేలు వీడియోకి కానీ ఈ గొర్రెలు మేకలు మేకలు మేక పిల్లలు వీడియోకి కానీ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నాను Discover India Farms. నేను మీ paramesh.